ఇంకొక పక్కన ఈరోజే మీరు చూశారు, అది నేను మళ్ళీ మాట్లాడతాను, అమరావతి బెంగళూరు ఎక్స్ప్రెస్ ఈ రోడ్డు కూడా ఒక నాలుగు గిన్నెస్ రికార్డ్స్ వచ్చాయి, ఇవి మనం మాట్లాడుకుంటాం. ఇవన్నీ కూడా ఇంకొక పక్కన విశాఖపట్నం ఏదైతే స్టీల్ ప్లాంట్ పన్నెండు వేల కోట్ల రూపాయలతో మళ్ళీ స్టీల్ ప్లాంట్ని రివైవ్ చేయడం కాకుండా one of the best steel plant వచ్చే అవకాశం ఉంటుంది. దాన్ని రివైవ్ చేస్తున్నాం. ఆంధ్రుల సెంటిమెంట్, ఎన్నో ఉద్యమాలు జరిగాయి, దాన్ని కాపాడుకున్నాం. ఇంకో పక్క రైల్వే జోన్ కానీ ఇవన్నీ కూడా కేంద్రం కూడా పూర్తిగా సహకరించి నిధులు ఇవ్వడం ఇవన్నీ వచ్చాయి, మనం ముందుకు పోగలిగాం. ఇంకొక పక్కన ఇప్పటికి మీరు చూస్తే ఇరవై ఐదు కొత్త పాలసీలు తీసుకొచ్చాం. ఎస్క్రో అకౌంట్ కూడా పెడతా అని చెప్పాం, the new trend. మొన్న అందుకే మనకు వచ్చిన పెట్టుబడుల్లో బ్యాంక్ ఆఫ్ బరోడా అనలైజ్ చేసిన దాని ప్రకారం ఇరవై ఐదు పాయింట్ మూడు పర్సెంట్ పెట్టుబడులు ఒక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్కి వచ్చాయి. ఇది ఒక చరిత్ర, దీనికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్న డిపార్ట్మెంట్ని. అంటే పెట్టుబడులకు డెస్టినేషన్గా ఆంధ్రప్రదేశ్ తయారైంది. I'm very happy, I'm thanking all of you. C I I summit పదహైదు పాయింట్ రెండు ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి. అవన్నీ మెటీరియల్ అయితే పదహారు లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఇవన్నీ జరగాలంటే ఒక నమ్మకాన్ని క్రియేట్ చేశాం. పద్నాలుగు ఎస్ఐపిబిలు, ఎనిమిది లక్షల డెబ్బై నాలుగు వేల ఏడు వందల ఐదు కోట్ల రూపాయల పెట్టుబడులు క్లియర్ చేశాం. దీంతో ఎనిమిది లక్షల ముప్పై ఐదు వేల ఆరు వందల డెబ్బై నాలుగు ఉద్యోగాలు వస్తాయి. ఇది నేను మొన్న కూడా చెప్పా, మళ్ళీ చెప్తున్నా, ఇది one of the best achievement, సమిష్టి విజయం, టీమ్ స్పిరిట్, టీమ్ సక్సెస్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకొక పక్కన నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈ పార్కులు పెడుతున్నాం. Visakhapatnam data hub and also data center వచ్చే అవకాశం వచ్చింది. ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత Google fifteen billion U S dollars ఇండియాలో పెట్టడం, అతిపెద్ద ఇన్వెస్ట్మెంట్ విశాఖపట్నానికి రావడం, మనం ఒక విధంగా చెప్పాలంటే it is a big achievement, big breakthrough కూడా. ఇప్పుడు అలాంటిది అక్కడ ఇంకా చాలామంది ముందుకు వచ్చే పరిస్థితికి వచ్చారు. అమరావతిలో quantum valley, we are going to lay the foundation very soon. Another six months Amaravati. ఈరోజు మనం గ్రోత్ రేట్, నేను చాలాసార్లు మనందరం మాట్లాడుకున్నప్పుడు మనందరం ఇవన్నీ ఒక ఎత్తు అయితే దీని ఫలితాలు అభివృద్ధిలో కనపడాలి. లాస్ట్ ఇయర్ పన్నెండు పాయింట్ సున్నా ఐదు పర్సెంట్ మనం జిఎస్డిపి గ్రోత్ సాధించాం.
ఈ సంవత్సరం ఫస్ట్ హాఫ్ ఇయర్లో పది పాయింట్ తొమ్మిది ఒకటి మనం గ్రోత్ వచ్చింది జిఎస్టిపి. ఆల్ ఇండియా లెవెల్ ఎనిమిది పాయింట్ ఎనిమిది. రెండో త్రైమాసిక మాసంలో మంత్లీ క్యాలిక్యులేట్ చేయడం కానీ కేపీఐస్ కానీ కొంత రఫ్ ఎస్టిమేట్ చేశారు మన వాళ్ళు లెవెన్ పాయింట్ టూ ఎయిట్ అని. అయితే జాతీయ స్థాయిలో ఎనిమిది పాయింట్ ఏడు అడ్వాన్స్ ఎస్టిమేట్స్ ఇవి. రేపు ఎల్లుండి దీన్ని బేస్ చేసుకొని బడ్జెట్ ప్రవేశపెడతారు. కాబట్టి ఆల్ ఇండియా లెవెల్ కంటే మెరుగ్గా ఉన్నాం, కానీ మనం అనుకునింది పదహారు పర్సెంట్ పదిహేడు పర్సెంట్ జరగాలి. అది కరెంట్ ప్రైసెస్, కాన్స్టెంట్ ప్రైసెస్ కూడా దీనికంటే ఎక్కువ రావాలి. అది మన పీయూష్ వీళ్ళందరూ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంకొక పక్కన రెవెన్యూ రియలైజేషన్ కూడా దీనికి మ్యాచింగ్ కింద ఉండాలి. ఈ గ్రోత్కు రి రెవెన్యూ రియలైజేషన్ పర్ఫెక్షన్ ఉండాలి. ఇంకొక పక్క పాజిటివ్ పబ్లిక్ పర్సెప్షన్ కూడా ఎప్పటికప్పుడు తీసుకుంటున్నాం, మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం. లాస్ట్ టైం మీ అందరితో మాట్లాడినప్పుడు అందరూ speed of governance, speed of doing business మాట్లాడుతున్నారు, ease of doing business. Now మనం చేంజ్ చేసి gear speed of doing govern business అన్నాం. అదే సమయంలో speed of delivering governance, it is all together game changer. How it is possible, real time governance will explain to you. మనం అందరి దాన్ని కూడా ఇది చేస్తాం. ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే చాలా డేటా అంతా మెచ్యూర్ అయింది. ఇప్పటికే artificial intelligence applications use cases అన్ని ప్రారంభించాలి. కానీ ఇంకా కొద్దిగా మీరు కానీ ఉపయోగించుకోగలిగితే ఈ ఇయర్ రెండు వేల ఇరవై ఆరు టోటల్ డిఫరెంట్ ఇయర్ అవుతుంది. అది కూడా మనం వర్కౌట్ చేస్తాం. ఇంకొక పక్కన ఇక్కడికి వచ్చినప్పుడు సుపరిపాలనలో రెవెన్యూ ప్రక్షాళన స్టార్ట్ చేశాం. రాజముద్రతో అంత మునుపు గడిచిన ముఖ్యమంత్రి ఫోటో వేసుకొని అది ఇష్టానుసారంగా అన్నీ కూడా రికార్డ్స్ అన్ని మార్చేసి ట్వంటీ టూ ఇయర్స్ మొత్తం గందరగోళంగా తయారైంది. ఈరోజు మొత్తం మీరు చూస్తే ప్రక్షాళన స్టార్ట్ చేశాం, సర్వేలన్నీ పూర్తి చేస్తున్నాం. ఫర్ ఆల్ చరిత్రలో మీరు గుర్తుపెట్టుకోవాలి, ఒకప్పుడు ల్యాండ్ రికార్డ్స్ డిఫరెంట్గా ఉండేటివి. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ల్యాండ్ రికార్డ్స్ ప్రక్షాళన కోసం ఫండ్స్ ఇవ్వడమే కాకుండా టెక్నాలజీ ఉపయోగించమని ముందుకు వచ్చారు. మొట్టమొదటిసారిగా ల్యాండ్ రికార్డ్స్ని లేకుంటే అడ్మినిస్ట్రేషన్ మార్చింది ఎన్టీఆర్. బ్రిటిష్ పరిపాలన ఉంటే విఎంలు కేఎంఎల్ని తీసేసి విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ తీసుకొచ్చింది ఫస్ట్ టైం ఎన్టీఆర్ తీసుకొచ్చారు. ఆ రోజు తెలంగాణ మొత్తం ఒక ఉత్సవాన్ని జరుపుకున్నారు. స్వాతంత్రం వస్తే ఎట్లా ఫీల్ అయ్యారో ఆ విధంగా ఫీల్ అయ్యే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు మనం చేసేది మీరు చూస్తే మొత్తం సర్వే పూర్తి చేసి బ్లాక్ చైన్ పెట్టి ఎవ్వరూ ట్యాంపర్ చేయకుండా ఇచ్చే పట్టాదారు పాస్ పుస్తకం కూడా మనం వంద రూపాయలు, ఐదు వందల రూపాయలు ఏ విధంగా అయితే ఫీచర్స్ ఉంటాయో అవన్నీ పెట్టి hundred percent fool proof Q R code, ఎవడైనా మారిస్తే ఎప్పుడైనా నా ఫోన్లో నేను చూసుకునే విధంగా తీసుకొస్తున్నాం. అది ఆ వ్యవస్థలో చాలా బాగా వచ్చింది. దీన్ని వన్ ఇయర్ రెండు వేల ఇరవై ఆరు పూర్తి చేసి శాశ్వతంగా ఈ సమస్యకు పరిష్కారం చూపించబోతున్నాం. This is a history. రియల్గా కూడా డిపార్ట్మెంట్ అభినందిస్తున్నా, ఇంకా స్పీడ్ పెంచుకోవాలి కానీ ప్రస్తుతానికైతే అభి- అభినందిస్తున్నా. మీరు అనుకుంది మీరు చేయగలిగితే మాత్రం this will be history అవుతుంది. అక్కడి నుంచి ల్యాండ్ రికార్డు కూడా రిజిస్ట్రేషన్ కూడా నిన్న మొన్న చూశాను. ఒక అతను ఉత్తరాంచలో ఉత్తరాఖండ్ నుంచి ఒక అతను మాట్లాడుతూ, ఉం? పురుషోత్తం అని ఒక అతను మాట్లాడుతూ టెన్ మినిట్స్లో అయిందని చెప్పి చెప్పి అభినందించే పరిస్థితికి వచ్చాడు. That is a good compliment. దానికి డిపార్ట్మెంట్ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, దీనికి ఇది ఒకసారి మనం ఆలోచించుకుంటే ఇది ఒక హిస్టరీ. రేపు రాబోయే రోజుల్లో రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ని ఆలోచిస్తున్నాం ఇప్పటి నుంచి, అది ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీరు అన్ని డిపార్ట్మెంట్ ఇది ఒక స్ఫూర్తిని తీసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళకు మొత్తం సర్వే పూర్తయిన తర్వాత ట్రాన్స్పరెంట్గా వాళ్ళకి ఇచ్చిన తర్వాత భవిష్యత్తులో ల్యాండ్ రిజిస్ట్రేషన్స్ కూడా ఆటోమేటిక్గా చేసి ఈకేవైసీ తీసుకొని రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత పాస్బుక్ కూడా ఈకేవైసీ ఎంత టైం తీసుకున్నారు టెక్నాలజీ ఆడిట్ చేయగలిగితే కరప్షన్ చాలా వరకు కంట్రోల్ అవుతుంది. కరప్షన్ ఉండేదానికి అవకాశం ఉండదు. అలాంటి సిస్టాన్ని టెక్నాలజీ ఉపయోగించుకొని ముందుకు పోవాలనుకుంటున్నాం. ఇది కూడా మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన ఫైల్ క్లియరెన్స్ అన్నీ కూడా ఇంకా all head of the departments ఉన్నారు, కలెక్టర్స్ ఉన్నారు, ఎస్పీస్ ఉన్నారు ఇక్కడ. మీరు all files clearance it is online, no excuse in that. Delay కావడానికి అవకాశమే లేదు. కాబట్టి రియల్ టైం మీరు ఇవన్నీ క్లియర్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్క విద్యారంగంలో కూడా మార్పులు తీసుకొచ్చాం. ముస్తాబు కానీ parents teachers mega parents teachers మీటింగ్లు కానీ ఇవన్నీ బ్రహ్మాండంగా ముందుకు పోయాం. ఇంకొక పక్కన కొత్త చట్టం ఉపాధి అభివృద్ధి ఉద్యోగాలు ఇచ్చే విధంగా ఏదైతే విబిజీ రామ్జీ చట్టాన్ని నరేగా చోట్ల వచ్చిందని మనం ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. దీనివల్ల అసెట్లు బిల్డప్ అవుతాయి, ఉపాధి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అది కూడా మనం ఒక రెండు నిమిషాలు చర్చించుకుంటాం. ఇంకొక పక్క పీపీపీ ప్రాజెక్ట్స్, ఈరోజు మనం నాలుగు Guinness records on national highway వింటున్నాం. ఇది మీరు చూస్తే ఎక్కడా లేని విధంగా ప్రపంచంలో సెకండ్ ప్లేస్కి వచ్చాం. ఎగ్జాక్ట్గా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ప్రారంభించిన పీపీపీ నేషనల్ హైవేస్ ఇది ఒక చరిత్ర క్రియేట్ చేసింది. అది ఏ విధంగా మళ్ళీ మనం మాట్లాడుకుంటున్నాం, ఇలాంటివన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది నేను కోరుకుంటూ, ఇంకొక పక్కన ఎప్పుడు రాజకీయాల్లో ఉన్నప్పుడు ముఖ్యంగా ప్రత్యేకంగా ప్రజాస్వామ్యంలో ఛాలెంజెస్ ఉంటాయి, అపోజిషన్ ఉంటుంది, ప్రజలు ఒక పక్క ఉంటారు, అధికార యంత్రాంగం ఒక పక్క, రాజకీయ పార్టీలు ఒక పక్క ఉంటాయి. కానీ ఎక్కడ కూడా మనం మంచి పని చేసినా ఆ మంచి పనిని చెప్పడంలో చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇటీవల మూడు ఇన్సిడెంట్స్ మీ నోటీస్ తీసుకొస్తున్నా. ఒకటి తిరుమల తిరుపతి దేవస్థానం, బాలాజీ వెంకటేశ్వర స్వామి ఒక సెంటిమెంట్. దేశంలో ఎవరైనా సరే హిందువులు అనేవాళ్ళు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలి. ఒకసారి కాదు, కొంతమంది as many times as possible దర్శనం చేసుకోవాలనేది ఆనవాయితీగా వచ్చేది. ఏ ప్రాబ్లం ఉన్నా వెంకటేశ్వర స్వామిని కోరుకుంటే ఆ సమస్య పరిష్కారం అవుతుందని చెప్పేది ప్రతి ఒక్కరి నమ్మకం. ఆ నమ్మకంతోనే ముందుకు పోయే పరిస్థితి వచ్చి, ఇస్రో ఏదైనా సెటిలైట్ లాంచ్ చేస్తే ఫస్ట్ అక్కడికి పోయి ప్రేయర్ చేసి ఆ సర్టిఫికెట్లు పెట్టి వచ్చి లాంచ్ చేస్తారు, ఈవెన్ శాస్త్రవేత్తలు. అలాంటిది అప అపవిత్రం చేసే పరిస్థితి మీరు చూశారు. ఆ మధ్యలో ghee adulteration, C B I enquiry is going on. పరకామణిలో దొంగతనం జరిగితే సెటిల్మెంట్ చేయించే పరిస్థితికి వచ్చారు. అంటే ఆ ఫర్మ్గా యాక్షన్ తీసుకోలేని పరిస్థితి వచ్చి సెటిల్మెంట్ చేసే దాన్ని సమర్థించే పరిస్థితికి వచ్చారు. నిన్న ఇటీవల కాలంలో పోలీసులు అప్రమత్తంగా ఉన్నారు కాబట్టి సరిపోయింది. కానీ అక్కడ తీసే మళ్ళా మందు బాటలు ఖాళీ బాటలు పెట్టి టీటీడీ అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ అయిందని పేపర్లో లేకపోతే టీవీలో సాక్షి ఇవన్నీ వేసేసి అక్కడి నుంచి భక్తుల మనోభావాలు దెబ్బతీసే పరిస్థితికి వచ్చారు. ఇమ్మీడియట్గా ఆ బాటిల్ తీసుకొచ్చి హలోగ్రామ్ వెరిఫై చేసి మొత్తం వెరిఫై చేసే ఫోటోలన్నీ ఫోటోలన్నీ వెయిట్ వెయిట్ చేస్తే మొత్తం వెరిఫై అయ్యే పరిస్థితికి వచ్చింది. దానిపైన యాక్షన్ తీసుకుంటూ గగ్గోలు పెట్టే పరిస్థితికి వచ్చారు. అంటే ఒక దేవునితో కూడా రాజకీయం చేసే పరిస్థితి వస్తున్నారంటే చాలా బాధాకరం. దీన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా. కాబట్టి మిగిలిన విషయాలు నేను మళ్ళీ మాట్లాడుకుందాం స్టార్ట్ చేసినప్పుడు ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్ట్కి. ఈ సంవత్సరం ఇరవై ఐదు one of the best year for all of us.
ఛాలెంజెస్ ఉంటాయి. ఎవ్రీ ఛాలెంజ్ని అవకాశంగా ఉపయోగించుకొని మనం ముందుకు పోవాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ, ఇప్పుడు మీరందరూ కూడా ఒక inspiring event, most I can say ఇండియాలో ఏ విధంగా ఈవెంట్స్ జరుగుతున్నాయో ఒకసారి మనం విట్నెస్ చేస్తాం. గడ్కరీ గారు కూడా లైన్లోకి వచ్చారు. మనస్ఫూర్తిగా మీ అందరికీ స్వాగతం పలుకుతూ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ thank you, thank you అని అంటాం.
The road foundation of the asphalt building must comply with local and national regulations.
Gadkari Saab, welcome to you.
So they just couldn't make up the uh, standards and do it themselves. They had to comply with local and national rules. All environmental and safety permits must be supplied. We checked those. They were good. All legal permits and approvals to lay the concrete must also be given.
Sorry, sir, Honorable Minister has joined.
Yeah.
Let us start.
Restart the program? Restart.
Hmm.
Okay, ready?
Andarki namaskaram. On this special occasion, we are gathered here to witness the glorious and golden moment of achieving four Guinness World Records in Puttaparthi, the sacred birthplace of Bhagwan Sri Sathya Sai Baba. To grace the occasion, Honorable Union Minister for Road Transport and Highways, Sri Nitin Gadkari ji, joining through V C from Nagpur. Honorable Chief Minister.